అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఈవినింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరు గుడ్ ఈవినింగ్. గుడ్ ఈవినింగ్ అయినా మొత్తం గుడ్ ఆఫ్టర్నూన్ లెక్కన ఉందన్న. ఎండలు వేసుకుంటున్నాయి, కొంచెం జాగ్రత్త, ఎండలో తిరగకండి. వాటి పోతే వీడియోకైతే పోదాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి మారుతి ZEN 1998 model petrol version ఈ కార్ అయితే పెట్టారు. Manual steering, manual window, AC working ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్. వాటి పోతే టైర్స్ 80% ఉన్నాయి. 1998 మోడల్, బట్ పోతే పేపర్స్ వ్యాలిడిటీ అయిపోయింది. ఇంజన్ గుడ్ కండిషన్, మంచి రన్నింగ్ కండిషన్ ఉందంటున్నారు. దీని ప్రైస్ 32,000 అన్న ఓన్లీ. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి అని ఉంటే మాట్లాడుకోండి. 32,000 మాత్రమే మారుతి జెన్. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. చాలా మంది అడుగుతున్నారు, సైఫ్ అన్న మాకు జెన్ కావాలి, 800 కావాలి, ఆల్టో కావాలి, డ్రైవింగ్ నేర్చుకోవడానికి, తిరగడానికి ఏదైనా డ్రైవింగ్ హ్యాండ్ ఫ్రీ కావాలన్నా కూడా, కొంచెం రన్నింగ్ కండిషన్లో ఉన్న మంచి కార్ కావాలన్నా, డ్రైవింగ్ నేర్చుకోవడానికి 2-3 months, 4 months, 5 months, 1 year సరే ఎన్ని రోజులు కానివ్వండి, కార్ అయితే రన్నింగ్ కండిషన్లో ఉంది, ఏసీ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, టైర్స్ ఉన్నాయి, మంచి రన్నింగ్ కండిషన్లో ఉంది అంటున్నారు. బట్ పోతే 32,000 అంటున్నారు. మీకు ఇంకేమైనా ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కార్ చూసుకొని ఫైనల్ చేసుకోండి. హైదరాబాద్ లొకేషన్, ఓకేనా? బట్ పోతే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ ఇష్యూ అయితే ఉంటాయి. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం, ఓకేనా? కార్ అయితే ఇది మారుతి ZEN 1998 model, manual steering, manual window, AC working ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, 80% టైర్స్ ఉన్నాయి. కార్ టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఏదన్నా కార్ దగ్గరికి వెళ్ళి చూసి తీసేసుకోండి. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. రైట్, బై స్టాప్ లాగా ఏమన్నా అయితే రైట్ అన్న.
మారుతి జెన్ మోడల్ 1998 petrol version. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ పోతే ఏసీ వర్కింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, బట్ పోతే కంపెనీ సీటింగ్ ఉందన్న. కార్ అయితే బాడీ ఒరిజినల్ ఉంది, నాన్ యాక్సిడెంట్ అంటున్నారు. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ వర్కింగ్ ఉంది, 80% టైర్స్ ఉన్నాయి, కంపెనీ సీటింగ్ ఉంది. 1998 మోడల్, బట్ పోతే ఆర్సీ వ్యాలిడిటీ లేదు, ఓకేనా? డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. చాలా మంది అడుగుతున్నారు, అన్న డ్రైవింగ్ నేర్చుకోవడానికి మారుతి 800 కావాలి, జెన్ను కావాలి చెప్పండి అని. ఇదైతే మంచి రన్నింగ్ కండిషన్లో ఉంది, ఆర్సీ వ్యాలిడిటీ అయిపోయింది, బట్ పోనా ఇంజన్ గుడ్ కండిషన్ ఉంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే తీసుకొని మీరు డ్రైవింగ్ పర్ఫెక్ట్ అయిన తర్వాత మళ్ళీ మీరు అమ్ముకోవచ్చు, స్క్రాప్లు వేసుకోవచ్చు. 1998 మోడల్ అన్న, బట్ పోతే ఇది ఆర్సీ వ్యాలిడిటీ అయిపోయింది. మారుతి జెన్ పెట్రోల్ వర్షన్ అన్న, ఓకేనా? పెట్రోల్ వర్షన్ కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. హైదరాబాద్ లొకేషన్. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాసులకు అందిద్దాం, ఓకేనా? మారుతి జెన్ పెట్రోల్ వర్షన్ అన్న, 1998 మోడల్, బట్ పోతే ఆర్సీ వ్యాలిడిటీ అయిపోయింది. ఏసీ వర్కింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, 80% టైర్స్ ఉన్నాయి, ఓకేనా? ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి, ఓకేనా? 32,000 చెప్తున్నారు. కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension check చేసి తీసేసుకోండి. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. మాక్సిమం లో బడ్జెట్ కార్లకి మనం ప్రిఫరెన్స్ ఇస్తాం. Below 50,000, below 1 lakh, below 2 lakh, below 3 lakh లోపు కార్లకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే ఇది మీకోసం డ్రైవింగ్ నేర్చుకోవడం కోసం అయితే అప్లోడ్ చేస్తున్నాం. ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి, మిడిల్ క్లాస్ కొంచెం, ఓకేనా? మరోసారి అందరికీ హ్యాపీ సండే, ఎంజాయ్ డే. మీకోసం రోజుకు 5 వీడియోలు పెడతాను, 5 వీడియోలు అయితే పెట్టినా. ఓకే, ఉంటా. Right, best of luck, nice day.